హలో.
హలో తమ్ముడు, జై జీవన్, జై జాంబో.
జై జీవన్ జై జాంబో అన్న, వినిపిస్తుందా అన్న?
ఆ, వినబడుతుంది తమ్ముడు.
ఓకే అన్న.
చెప్పండి తమ్ముడు, ఏంటి సంగతులు, ఎలా ఉన్నారు?
ఆ బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
ఉమ్, బాగానే ఉన్నాను.
అదే అన్న, సోషల్ మీడియాలో ఇంటర్వ్యూస్ కొందరు మేధావులు ఇవి చూసి కొన్ని చాలా డౌట్లు వస్తున్నాయి.
ఓకే
అదే ఒకసారి మీతో డిస్కస్ చేద్దాము అన్నట్టుగా ఫోన్ చేసిన అన్న.
ఓకే ఓకే ఏం తమ్ముడు చెప్పండి.
అదే లేటెస్ట్ విశారదన్ ఆ, ఉన్నాడు కదా అన్న, మహారాజ్, ఆయనది ఒక ఇంటర్వ్యూ చూసిన అన్న.
అవును. ఓకే.
అదే వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దామని.
వీళ్ళదంతా వాళ్ళంతా కూడా ఒకటే కదా, బహుజన రాజ్యం ముసుగులో వాళ్ళు చేసేదంతా హిందూ వ్యతిరేకత. తర్వాత అంబేద్కర్ ఆరాధనకి మన యువతని అందరినీ కూడా ఉన్మాదులుగా మార్చి వ్యక్తి ఆరాధనను పెంచడమే కదా వాళ్ళ అజెండా.
అవును.
బహుజన రాజ్యమో కాదు మనకు తెలియదు కానీ వాళ్ళ వల్ల ఆ ఆ ఉద్యమాలు వాళ్ళ భావజాలం వల్ల జరుగుతుంది ఏంటంటే, ఈ యువతలో ఎస్ ప్రత్యేకంగా ఎస్సీ సమాజంలో యువతలో ఈ హిందూ వ్యతిరేకత భయంకరంగా పెరిగిపోవటం, తర్వాత అంబేద్కర్ ఆరాధన, వ్యక్తి ఆరాధన, ఉన్మాదం ఉన్మాదులుగా తయారవుతున్నారు మన యువత.
ఉమ్, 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 అవును. నేను ఏ- అంటే మన మన దాంట్లో కూడా కొంచెం మేధావులతో మాట్లాడితే మన ఎస్సీ కమ్యూనిటీలో కూడా వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఏం వెరిఫై చేయకుండా ఇలాంటి వాళ్ళను ఒక జస్ట్ ఒక సోర్స్ లాగా తీసేసుకొని వాళ్ళు ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోతున్నారు అంతే.
ఉమ్, ఉమ్,
ఓకే అదే నిజమా అన్నట్టుగా.
అవును.
సో ఎప్పుడైతే ఆ- ఒకసారి ఆ- ఆగి మనం ప్రశ్నించుకుంటే, మనల్ని మనం ప్రశ్నించుకుంటే అసలు ఆ ప్రశ్నలకు అంతు చిక్కని జవాబులు దొరుకుతున్నాయి.
అవును.
అ- అసలు ఆ- అంటే ఎంత డైవర్ట్ చేసేస్తారు సమాజాన్ని మొత్తము. ఆ వాళ్ళు స్వార్థం కోసము, వాళ్ళ రాజకీయ స్వార్థం కోసము, వాళ్ళ డబ్బుల కోసము మొత్తం సమాజాన్ని మొత్తం తప్పు ముద్ర పట్టించేస్తారు అన్న. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలో కూడా ఒక్క దగ్గర కూడా ఈ విలేకరి, జర్నలిస్ట్ కానీ అంటే అది నిజమా కాదా అనేది దాంట్లోకి వెళ్ళిపోయి ఈయన ఈయన ఒక ఈయన ఒక దైవదూత లాగా ఈయన ఏం చెప్తే అదే వేదం అన్నట్టుగా ఆయన ఏం చెప్తే ఆయన ఏం చెప్తే దానికి అవునా అవునా అదే అంటే వీళ్ళకి ఏం బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ లేదు, అంటే ఒక రీ ఒక ఒక రీసెర్చ్ లేదు.
అవును. ఉమ్, ఉమ్, అవును. వాళ్ళు చదవరు కదా. అవును. <laughs> అవును. లేదు కదా, అంతే అంతే. ఉండదు.
ఆ దాన్ని దాన్ని అక్కడ ఇన్న చూసిన వాడు కూడా అది జ- ఏమనంటే జై భీమ్ జై భీమ్, ఆ జై భీమ్ ఎందుకు వచ్చిందో తెలియదు వీళ్ళకి.
అవును. అవును.
ఆ దాని దానికి ఒక విపరీతమైన అర్థం చెప్తుంటారు. స- సరే అన్న, ఒకసారి మరి ఆ వీడియో గురించి.
ఆ వీడియో ఏంటవి ఒకసారి నేను చూస్తాను ఉండండి. ఏ వీడియో? విశారదన్ది ఇప్పుడు అది టాప్ తెలుగు టీవీలో ఉంది అదే కదా?
ఆ ఎగ్జాక్ట్లీ అన్న, అదే.
ఓకే ఓకే, నేను తీస్తున్నాను, ఒక్క నిమిషం ఉండండి, అది చూద్దాం.
షూర్ అన్న, ఓకే. వీళ్ళు ఇవన్నీ మాట్లాడతారన్న, కానీ వర్గీకరణ విషయానికి వచ్చేసరికి మాత్రం సైలెంట్ అయిపోతారు అందరు.
ఉమ్, వర్గీకరణ అసలు అసలు సమస్యే కాదు వాళ్ళకి.
అవును.
నాయకులంతా
ఇది అనుకుంటా ఒక్క నిమిషం.
అంబేద్కర్ కాన్స్టిట్యూషనల్ అసెంబ్లీలోకి పోకుండా అసలు ఆ ఎన్నికల్లోనే ఆయన్ని ఓడగొట్టారు.
అదే రాజ్ ఆ!
ఏమంటున్నాడు, ఈ నాయకులు, స్వాతంత్ర నాయకులందరూ కూడా, స్వాతంత్ర ఉద్యమకారులందరూ కూడా అంబేద్కర్ కాన్స్టిట్యూషన్కి వెళ్లకుండా ఆపారంట, ఓడగొట్టారంట.
ఆ! ఆ!
యాక్చువల్గా ఎలక్షన్లు ఎన్నికల ప్రాసెస్లో, అదే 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 ఎన్నికల ప్రాసెస్లో ప్రజలు నాయకులను ఓడిస్తారు కానీ నాయకులు నాయకులను ఓడించరు కదా.
ఎన్ని ఎన్నికలు ఎన్నికల్లో ఓడగొట్టిండని చెప్తుండు ఈయన. ఆ! అంతే అబ్సల్యూట్‌లీ.
ప్రజలు ఎన్నుకుంటేనే కదా నాయకుడు అవుతాడు.
ఇప్పుడు అవును. వంద శాతం.
సో ప్రజలు తిరస్కరించారు ఆయన్ని, అంతేగాని ఆ స్వాతంత్ర ఉద్యమకారులకి ఏం అవసరం ఈయన్ని ఓడి ఓడించటం?
అవును. అంతే కదన్నా!
వాళ్ళు స్వాతంత్ర దేశానికి స్వాతంత్రం కావాలని చెప్పి చాలా ఉధృతమైనటువంటి వాతావరణంలో వాళ్ళు ఆ స్వాతంత్రోద్యమం చేసి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. వాళ్ళు ఈయన ఎందుకు ఓడగొడతారు?
హ్మ్.
జనం ఓడి ఓడగొట్టారు ఆయన్ని.
ఖచ్చితంగా.
ఆయన ఓడిపోయిండు, రాజ్యాంగం రాసే అవకాశం పోయింది. మళ్ళీ వెస్ట్ బెంగాల్ నుంచి జోగేంద్రనాథ్ మండల్ అని మరొక నేషనల్ లీడర్ అంబేద్కర్ ని బెంగాల్ తీసుకుపోయి ఖుల్నా అనేటువంటి ఒక ప్రాంతం నుంచి
ఇక్కడ చూసారా, మరొక నేషనల్ లీడర్ అన్నాడు తప్ప ఈ విశారదను ఎంత ప్లాన్డ్ గా మాట్లాడతారు చూడండి, చరిత్రను ఎంత చక్కగా వక్రీకరిస్తారు.
అవును. ఆ! ఆయన ఏ ప అదే.
మరొక నేషనల్ లీడరు ఈ అంబేద్కర్ గారిని వెస్ట్ బెంగాల్ ఖుల్నా అనే ప్రాంతానికి తీసుకెళ్లి ఎన్నికల్లో మళ్ళా పోటీ చేయించారని చెప్తున్నాడు. ఆ నేషనల్ లీడర్ పేరు మాత్రం చెప్పడు.
అవును. అవును.
చెప్తే వాస్తవాలన్నీ బయటకు వస్తాయి కదా.
అవును.
చూద్దాం ఒకసారి.
ఆయన ఆ నేషనల్ ఆ!
చెప్పండి, ఏదో చెప్తున్నారు.
అదే అ- అంటే నేను నేను చదివిన మట్టుకైతే ఆ నేషనల్ అంటే ఇది ముస్లిం లీగ్ వాళ్ళతో టైఅప్ అయ్యిండని విన్నా అన్న నేను చదివిన అది.
గెలిపిస్తాడు.
అదే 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 ప్రొఫెసర్ జ అదే మన జిన్నా జిన్నా అని ముస్లిం లీగ్ జిన్నా.
ఉమ్, అవును అవును. ఆ, వాళ్ళ ఫాదర్ ఆఫ్ నేషన్ ఆయననే కదా.
అప్పుడు అంబేద్కర్ పాకిస్తాన్ లోకి వెళ్ళిపోతాడు.
అవును,
మళ్ళీ మళ్ళా లండన్ పోయి అక్కడ Winston Churchill, lord mount బాటన్ తో మాట్లాడి
చర్చిల్లు లార్డ్ మౌంట్ బాటన్ ఇక్కడ ఎందుకు వచ్చారు తమ్ముడు? అసలు ఏమైనా సంబంధం ఉందా? ఇతను చెప్పే మాటలు, ఈ వక్రీకరణ. వెస్ట్ బెంగాల్లో ఖుల్నా అనే ప్రాంతం నుంచి జోగేంద్రనాథ్ జోగేంద్రనాథ్ మండల్ దిగిపోతే ఈయన్ని మళ్ళా అక్కడ నిలబెడతాడు జిన్నా, మొహమ్మద్ అలీ జిన్నా.
మొహమ్మద్ అలీ జిన్నా. ఉమ్,
ఆయన అక్కడ అంటే ఆ ఖుల్నా అనే ప్రాంతంలో అక్కడ సఫాయి కార్మికులు, అలాగే మనకి ముస్లిమ్స్ ఎక్కువ పాపులేషన్ ఉన్నటువంటి ప్రాంతం.
అదే.
అక్కడ ఈ ముస్లిం లీగ్కి పట్టు ఉంది అనమాట అక్కడ. అందుకనే అక్కడ జోగేంద్రనాథ్ మండల్ గెలుస్తాడు. సో ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా అంబేద్కర్ గెలవడానికి అవకాశం లేకుండా ఉంది కాబట్టి ఈయన్ని జిన్నా జిన్నాతో అంబేద్కర్ కాస్త లాబింగ్ చేసి ఏం చేస్తాడంటే అక్కడ పోటీ చేయించి ఆయన్ని గెలిపించ గెలిపిద్దామని చెప్పి వీళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అలా ఆ క్రమంలోనే అక్కడ జోగేంద్రనాథ్ మండల్ని దించేసి మళ్ళా ఎన్నికలకు పోయి మళ్ళా ఆ ప్రాంతం నుంచి అంబేద్కర్ని గెలిపిస్తారు.
అవును.
సో జిన్నాతో మంచి చాలా చక్కని లాబియింగ్ చేశాడు ఈయన.
ఇప్పుడు ఈ- అదే ఇప్పుడు జస్ట్ అవును అర్థమైంది. ఇప్పుడు జస్ట్ నేను ఇప్పుడే చెక్ చేశాను. ఆ ఖుల్నా అంటే అది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బంగ్లాదేశ్ లో ఉంది.
ఉమ్, అవును. ఆ, పాకిస్తాన్, అవును.
సో మంచి అండర్స్టాండింగ్ తోనే ఆ, అంటే బంగ్లాదేశ్ అప్పుడు పాకిస్తాన్ లో ఉండే కదా అంత.
అవును, పాకిస్తాన్ ఉండేది, అవును. ఇప్పుడు బంగ్లాదేశ్, అవును.
సో ఆ సో అంటే మ- మనోడు మంచి అగ్రిమెంట్ తోనే ఉన్నాడు అయితే.
ఆ పూర్తి సపోర్ట్ జిన్నాకి.
ఉమ్, ఉమ్,
అలాగే ముస్లింలతో కూడా మంచి మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. పాకిస్తాన్ సెపరేషన్ కి కూడా ఆ పాజిటివ్ గా ఉన్నాడు, ప్రో అంటే యాంటీ ఏమి కాదు కానీ ప్రో.
ఉమ్, ఉమ్,
అండ్ అలాగే థాట్స్ ఆఫ్ పాకిస్తాన్ అనే పుస్తకం ఆ ఆ రోజుల్లో రాయటం, మరి పాకిస్తాన్ యొక్క ఆ, మన్ననలు, పాకిస్తాన్ ప్రజలు ముస్లిం యొక్క మన్ననలు పొందడం కోసం <laughs> ఇలా.
ఉమ్. చూడండి అసలు ఎంత చరిత్రని ఎంత విచిత్రంగా వక్రీకరించి చెప్తున్నారు మనకి.
ఆ, అదే వ- దేశం ఏర్పాటు వాదానికి, దేశం ఆ, రెండు మా పాకిస్తాన్గా విడిపోవడానికి కారణం మనందరం గాంధీజీ అని అంటాం, లేకపోతే ఇంకొక ఎవరో ఎవరెవరు అంటాం, జిన్నా అని అంటాం.
ఉమ్, ఉమ్,
కానీ ఆ రోజుల్లో మరి అంబేద్కర్ కూడా జిన్నాతో మంచి సంబంధ బాంధవ్యాలు, పాకిస్తాన్ విడిపోయినా కూడా ప్రోగానే ఉన్నాడు కదా ఆయన కూడా.
ఉమ్. అవును. అవును.
ఉమ్, ఆయన కూడా ఒక కారణం అని అంటారు పాకిస్తాన్ విడిపో విడిపోవడానికి.
అయ్యుండు ఖచ్చితంగా ఇప్పుడు ముస్లిం లీగ్ ఆ జిన్నా వాళ్ళతో కలిసి పనిచేసినప్పుడు వాళ్ళ వాళ్ళ ఎజెండాకి తగ్గట్టుగానే ఉంటేనే వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు కదా.
అంతేగా.
ఉమ్,
తర్వాత మరి జోగేంద్రనాథ్ మండల్ ఆ అక్కడ పాకిస్తాన్ విడిపోయిన తర్వాత అక్కడికి పాకిస్తాన్ని వెళ్ళిన తర్వాత ఆయన పాపం ఫస్ట్ లా మినిస్టర్ పాకిస్తాన్కి అయ్యాడు. తర్వాత అక్కడ ఆయన ఉండలేకపోయాడు పాకిస్తాన్లో జోగేంద్రనాథ్ మండల్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళా తిరిగి ఇండియాకే వచ్చేసి చాలా దౌర్భాగ్యకరమైన జ- పరిస్థితుల్లో ఆయన చనిపోతాడు.
అదే అదే.
ఆయన ఆవేదన కూడా వ్యక్తపరుస్తాడు అంబేద్కర్ గురించి.
ఉమ్,
అనేక కార్యక్రమాలు చేసినా కూడా ఆ రోజు నేను ఆయనకి దగ్గరుండి ఆ, నేను గెలిపించి అంత చేస్తే ఈ కార్యక్రమాలు ఏవి కూడా ఆయన ఆయన్ని పట్టించుకోలేదు అంబేద్కర్.
అదే అదే.
ఉదాహరణకి బౌద్ధం తీసుకునేటప్పుడు తర్వాత అక్కడికి వచ్చే తర్వాత కదా బౌద్ధం తీసుకోవటం, ఆ, ఆ స- ఆ సమయంలో కూడా ఎలాంటి ఇంటిమేషన్ కూడా జోగేంద్రనాథ్ మండల్కి లేదు, ఎలాంటి కార్యక్రమాలకు కూడా ఆహ్వానం లేదు జోగేంద్రనాథ్ మండల్కి.
అవును. ఉమ్, ఉమ్,
అంతగా అవమానం పొందుతాడు జోగేంద్రనాథ్ మండల్. ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేస్తాడు.
అవును.
దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
చూపిస్తాను మీకు, మీకు పంపిస్తాను వాట్సాప్లో.
సరే అన్న, ఈ ఈ నా వీడియో కంటిన్యూ చేద్దాం అనేది.
ఓకే ఓకే, ఒక్క నిమిషం.
మాట్లాడుకొని మళ్ళీ వాళ్ళని ఇండియాకి రప్పించి ఆయనని మళ్ళీ ఇక్కడ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలోకి పూనా నుంచి మరొక ప్రాంతం నుంచి
చూసావా, మరొక ప్రాంతం నుంచి అంట, పూనా నుంచి మరొక ప్రాంతం నుంచి. ఇది ఎంత పెద్ద అబద్ధమో చూడండి ఒకసారి.
ఉమ్,
గెలిపించి లోపలికి
దీనికి సంబంధించి ఆధారాలు లేవు. ఆయన ఎలక్టెడ్ పర్సన్ కాదు,
ఉమ్, అవును.
ఎలక్టెడ్ పర్సన్ కాదు. ఇక్కడ కూడా జగ్జీవన్ రామ్తో లాబింగ్ చేశాడని చెప్పి ఒక వాదన ఉంది.
అవును. ఉమ్. ఉన్నది ఉన్నది ఖచ్చితంగా ఉన్నది.
మన రచనా కమిటీలోకి వెళ్ళడం వెళ్ళటానికి, రాజ్యాంగ రచనా కమిటీలోకి వెళ్ళటానికి ఈయన చట్టసభల ద్వారా ఎన్నుకోబడినటువంటి నాయకుడు అయి ఉండాలి.
అవును.
కానీ ఈయన ఏం చేశాడంటే జగ్జీవన్ రామ్తో లాబింగ్ చేసి,
ఉమ్,
సో అంబేద్కర్ రిక్వెస్ట్ ద్వారా, గాంధీజీ రిక్వెస్ట్ ద్వారా ఆయన మళ్ళా రచనా కమిటీలోకి వెళ్తాడు.
అవును.
ఈ విషయం ఏంటంటే మన జగ్జీవన్ రామ్ గారి భార్య సతీమణి ఇంద్రాణీదేవి గారని ఆయన ఆవిడ బుక్ రాశారు.
అవును. అవును.
ఆ బుక్లో మెన్షన్ చేశారు చాలా క్లియర్గా.
అవును.
డ్రాఫ్టింగ్ కమిటీ
సింపుల్ అన్న, సింపుల్ లాజిక్. వారు ఎప్పుడూ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు నాకు తెలిసినంత మటుకు, నేను చదివిన పుస్తకాలలో మటుకు. ఎవరు? అంబేద్కర్ జీ అంబేద్కర్ గారు ఏమి పాల్గొన్నా జగ్జీవన్ రామ్ గారు చాలా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు.
అవును.
సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళకి ఇన్స్పైరింగ్ గా కూడా ఉన్నారు.
అవును.
సో ఆబ్వియస్లీగా ఎవరైతే ఆ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారో వారికే స్వతంత్ర సమర యోధులు కానీ వాళ్ళు ప- స- వాళ్ళ మాట వింటారు. కానీ స్వతంత్రానికి వ్యతిరేకంగా వాళ్ళకి వీళ్ళతో కలిసి పనిచేయని వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి పీఠం మీద కూర్చోబెట్టుకోవాలని ఎవరు అనుకోరు. నాకు నేను నేను చదివిన పుస్తకంలో కూడా, ఇంద్రాణి గారి పుస్తకంలో కూడా క్లియర్ గా మెన్షన్ చేసినది అది. Key role key key role ఉన్నది ఏది జగ్జీవన్ రామ్ది వారి ఆ, అంబేద్కర్ అందులో ఉంచడానికి.
అవును. అవును. అవును, ఆయన డైరెక్ట్గా ఇంటికి కూడా వెళ్ళాడని చెప్పి ఉంది.
అవును, ఇంటికి కూడా వెళ్ళడానికి.
జగ్జీవన్ రామ్ ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేశారని చెప్పి ఉంది.
అవును. అవునన్న, అవును.
లోపలికి పంపిస్తే అప్పుడు కాన్స్టిట్యూషన్ రాసే అవకాశం కలిగింది అంబేద్కర్. ఆల్మోస్ట్ ఇండియా మొత్తం ఆయన్ని ఆ భారత రాజ్యాంగ పరిషత్లోకి పోకుండా అడ్డుకున్నారు.
ఇండియా మొత్తం అడ్డుకున్నారట.
అంటే ఈ- ఈయన ఏం చెప్పదలుచుకుంటున్నా మొత్తం అంటే
ఎంత పెద్ద స్ట్రగుల్ జరిగింది. ఇది మనకి మన
అదిగో విందాం విందాం.
ఆ.
బుక్స్ లో ఎక్కడ చరిత్రలో ఉండదు.
లేదు.
అది రాజ్యాంగ పరిషత్తులో అంబేద్కర్ అడుగుపెట్టి రాజ్యాంగం రాయడానికి ఒక పెద్ద యుద్ధం జరిగింది.
అబ్బో
ఇండియాలో జరిగిన ఒక నాలుగైదు యుద్ధాల్లో అదొక పెద్ద యుద్ధం.
ఓ నాయన.
ఆ,
నిజంగా
మీరు ఆమోదించారు కదా.
ఆ రాజ్యాంగం రాసిన తర్వాత ఆమోదం అంటే రాజ్యాంగ సభ్యులు పన్నెండు మంది దాకా ఉన్నారు. అందులో పదకొండు మంది ఒక
రాజ్యాంగ సభ్యులట పన్నెండు మంది ఉన్నారట. అది డ్రాఫ్టింగ్ కమిటీకి సంబంధించింది కదా తమ్ముడు.
అవును. అవును.
డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులు మాత్రమే పదకొండు మంది, కానీ ఈయన పన్నెండు మంది అని చెప్తాడు.
అవును.
అది మొత్తం రాజ్యాంగ రచన సభ్యులే పన్నెండు పదకొండు మంది పన్నెండు మంది అని చెప్తారు.
హ్మ్.
ఎన్ని కమిటీలు ఉన్నాయి?
అవును. అవును.
ఇరవై మూడు కమిటీలు పైగా ఉన్నాయి.
అండ్ అండ్ నేను చెప్పేదేంది, ఆమోదించడానికి పన్నెండు మంది చేతుల్లోనే ఉంటదా అన్న మొత్తం ఒక దేశానికి సంబంధించి?
అదే కదా, కేవలం ఒక కమిటీ మాత్రమే, డ్రాఫ్టింగ్ కమిటీ మాత్రమే. మిగిలిన ఇంకా ఎన్ని కమిటీలు ఉన్నాయి?
ఆ!
దాదాపు ఇరవై రెండు కమిటీలు పైగా ఉన్నాయి.
ఆ!
అందులో దాదాపు దాదాపు మూడు వందలకు దగ్గరగా ఆ, సభ్యులు ఉన్నారు.
ఇంకా ముందు చానా జోక్స్ ఉన్నాయని.
ఉమ్. ఆ ఆ సభ్యుల గురించి కానీ ఆ కమిటీల గురించి ఎక్కడా ప్రస్తావన చేయకుండా ఈ పదకొండు మంది ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అనే పదం కూడా వాడకుండా, రాజ్యాంగ రచనా కమిటీ అనే పదం వాడకుండా రాజ్యాంగ ర- రచనకు సంబంధించిన క- సభ్యులు అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. అదే అదే.
సో ఇవన్నీ విని పాపం వీళ్ళకి అర్థం ఈ- అవి ఆయన చెప్పిందే వే- వేదంలాగా వీళ్ళు అవి నమ్ముతూ చూడు ఎంత ఉన్మాదులుగా తయారవుతారు వీళ్ళందరూ.
<laughs> అంతే
ఉమ్?
ఒక నలుగురు ఫారెన్ లో ఉన్నారు, ఒక
కదన్న.
నలుగురు
ఆయనకి హెల్త్ బాగాలేదు, ఒక ఆయనకి వెన్నుపూస బాగాలేదు. పదకొండు మంది సభ్యులు సిక్ అయిపోయారు.
ఇది చూడు ఎంత అబద్ధం తమ్ముడు, ఇది ఎంత అబద్ధం చూడు.
అన్న అన్న వింటున్నా వింటున్నా.
పదకొండు మంది సభ్యులు సిక్ అయిపోయాడట అయిపోయారట, ఈయన ఒక్కడే రాసేసాడట.
అవును. హ్మ్. అదే అదే అదే.
సరే, ఈ వీళ్ళు అనుకున్నట్లుగా డ్రాఫ్టింగ్ కమిటీకి సంబంధించి ప్రధానమైనటువంటి ఎక్కువ అగ్ర కాంట్రిబ్యూషన్ అంబేద్కర్కి ఇద్దాం, కానీ మిగిలిన వాళ్ళు అంత పనికి మాలిన వాళ్ళ తమ్ముడు, అంత పనికి మాలిన వాళ్ళని, నాలెడ్జ్ లేని వాళ్ళని ఆ రాజ్యాంగ రచనా కమిటీలో పెట్టేస్తారా గుడ్డిగా?
అదే. ఈ అసలు నాకు అర్థం కానిది ఏంటంటే మొత్తం తప్పు ఇంత ఇంత భయంకరమైన అబద్ధాలు చెప్పుకుంటా వీళ్ళు మేధావుల్లా ఎలా చలామణి అవుతున్నారో అర్థం కావట్లేదు నాకు.
చూడండి, ఇక కేఎం మున్షి ఆయన ఏమో తక్కువ చిన్న మనిషి అన్న ఆ తమ్ముడు.
హ్మ్. హ్మ్.
రచనా కమిటీకి ఒక బ- బాధ్యతాయుతమైనటువంటి రచనా కమిటీకి, మేధస్సుతో కూడుకున్నటువంటి రచనా కమిటీకి ఈయన ఈయన్ని ఎన్నిక చేశారంటే ఆయన ఏమైనా చె- తక్కువ మేధావా?
హ్మ్.
కేఎం మున్షి అనే ఆయన ఫ్రీడమ్ ఫైటరు, లాయరు, ఎల్ఎల్బి చేశాడు ఆ టైంలోనే. అండ్ స్పెషల్గా ఆయన ఇంగ్లీష్ రైటర్, ఆథర్.
హ్మ్. అవును.
వందలాది పుస్తకాలు ఇంగ్లీష్లో భారతదేశానికి సంబంధించినటువంటి లిటరేచరు, తర్వాత ఆ, స్వాతంత్ర ఉద్యమము, సాంఘిక సం సమస్యలకు సంబంధించి అనేక రకాలైనటువంటి పుస్తకాలు ఆయన రాశాడు అప్పట్లో. కేఎం మున్షి అనే ఆయన గుజరాత్ ఆయన ఆయన So well known Gujarati Gujarati litera writer.
హ్మ్. అవును. అవును.
తర్వాత బీవీ బీవీకే ఇప్పుడు భారతీయ విద్యాభవన్ ఉంది కదా, ఫౌండర్ ఆయనే.
హ్మ్. ఓహ్!
ఆ, సో చాలా అద్భుతమైన బుక్స్ రాశాడు ఆయన.
హ్మ్.
తర్వాత ఫుడ్ మినిస్టర్గా కూడా చేశాడు, ఉత్తరప్రదేశ్ గవర్నర్గా చేశారు.
అవును.
తర్వాత బరోడా కాలేజ్ నుంచి అప్పట్లోనే నైన్టీన్ నాట్ సెవెన్లోనే డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు.
హ్మ్.
ఇంగ్లీష్లో హైయెస్ట్ మార్క్స్ అప్పట్లో. వీళ్ళు చెప్తారు కదా ఇంగ్లీష్ ఇంకెవరికి రాదు అంబేద్కర్కి తప్ప అని చెప్పి.
అవును. <chuckles>
ఇంగ్లీష్లో ఆయన అప్పట్లోనే లిటరేచర్ రాసేవాడు, హైయెస్ట్ మార్క్స్ అన్నమాట అప్పట్లో.
అదే. అదే. అవును.
అదే బాంబే హైకోర్టులోనే లాయర్గా చేశాడు నైన్టీన్ నాట్ టెన్లో.
అవును.
సో ఆయన చిన్న మనిషా, ఆయన కాంట్రిబ్యూషన్ ఏమి ఉండదా?
ఏదో
తర్వాత అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ అని ఆయన మన నెల్లూరు ఆయన అనమాట.
హ్మ్.
ఆయన కూడా బిఎల్ చేశారు.
హ్మ్.
ఆయన దివాన్ బహదూర్ అనే బిరుదు పొందాడు ఆయన.
హ్మ్.
అయితే ఈయన గురించి స్వయంగా అంబేద్కరే ఒక మాట అంటాడు, అది వికీపీడియాలో ఎప్పటికీ ఉంది సమాచారము.
హ్మ్. హ్మ్.
ఏమంటాడంటే, there were in the drafting committee men bigger, better and more competent than me myself, such as my friend Sir Alladi Krishnaswamy Iyer అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏమన్నాడు, ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో నాకంటే పెద్దవాడు, బెటర్ పర్సను, మోర్ కాంపిటెంట్,
హ్మ్.
పోటీతత్వం ఉన్నటువంటి, నాకంటే ఎక్కువ పోటీతత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఎవరు, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ అని చెప్పి వ్యాఖ్య చేశాడు అంబేద్కర్ స్వయంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
It is recorded.
అవును.
మరి ఊరికనే వ్యాఖ్య చేస్తారు ఈ వ్యాఖ్యలు?
అవును.
మరి ఆయన ఏం చేయకుండానే అంబేద్కర్ ఈ వ్యాఖ్య చేస్తాడా?
హ్మ్.
అంబేద్కరే ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి తన సహచరుల పట్ల అంత గొప్ప భావన కలిగి ఉంటే వీళ్ళేమో వాళ్ళందరినీ పనికి మాలిన వాళ్ళు అంటున్నారు.
అవును.
మరి వీళ్ళని ఏం చేయాలి తమ్ముడు?
అదే కదా! ఇప్పుడు ఆయన అంబేద్కర్ గారి మీద ఏ- ఏదైతే అభిమానం వేరే వాళ్ళకున్నదో వీళ్ళు మొత్తం దాన్ని తుడిచిపెట్టేట్టు చేసేస్తున్నారు వీళ్ళు.
ఉన్మాదం అంతే.
ఉమ్, ఉమ్,
సినిమా హీరో అభిమానులకి వీళ్ళకి ఏమి తేడా ఉండదు. ఇక అక్కడ వాళ్ళు సినిమా రిలీజ్ అయితే ఆ ఫ్లెక్సీలు కట్టుకొని కత్తులు పట్టుకొని నరుక్కుంటాం నరుకుతాం చంపుతాం మా హీరోని ఏమని అంటే కొడతాం నరుకుతాం అంటారు కదా.
అవును. ఇప్పుడు ఇప్పుడు ఆ, ఇప్పుడు ఆ, ఇప్పుడు డైరెక్ట్
అలాగే ఇక్కడ ఈ అంబేద్కర్కి సంబంధించి అభిమానులు కూడా అభిమానులను కూడా ఇలా తయారు చేస్తున్నారు.
ఇప్పుడు వికీపీడియాలో కూడా ఉందన్న, there were in drafting committee men bigger better and more competent than myself such as my friend Alla Shri sir Alladi Krishnaswamy Iyer అని.
Yes yes
ఇప్పుడు ఒకవేళ అంబేద్కర్ వచ్చి ఆ మాట చెప్పినా కూడా ఆయన కూడా కొట్టేటట్టున్నారు వీళ్ళు.
ఎస్ ఎస్ అవును.
అంత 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 పిచ్చి.
అతను అవును అతను అంబేద్కరే కాదంటారు,
ఏ ఆ, ఏ నువ్వు అంబేద్కర్ కాదు నువ్వు
వేరే అంబేద్కర్, నువ్వు ఆ అంబేద్కర్ కాదంటారు.
అంతే కదా, వీళ్ళకు అంబేద్కరే వేరే అయిపోయిండు మొత్తం.
అవును,
వీళ్ళ పేటెంట్ వేరే ఉంది వీళ్ళది.
వేరే ఉంది. అదే నెక్స్ట్
అదే. బుద్ధిజం నియో బుద్ధిజం లాగా అంబేద్కర్ నియో అంబేద్కరిజం చేసి ఇచ్చారు వీళ్ళు.
అవును తీసుకొస్తారు. నెక్స్ట్ ఇంకేదో మాట్లాడుతున్నాడు విందాం ఒకసారి.
సరే అన్న.
అంబేద్కర్ రాయగలిగాడు.
ఆ,
ఆయన పొద్దున రాత్రి ఇరవై నాలుగు గంటలు కష్టపడి త్రీ ఇయర్స్ ఆయన రాసిండు.
తమ్ముడు పొద్దున్న రాత్రి ఇరవై నాలుగు గంటలు కష్టపడి రాశాడట. భోజనం వెళ్దాం, బాత్రూమ్కి వెళ్దాం, ఇవేం ఉండవా తమ్ముడు? ఇరవై నాలుగు గంటలట.
ఉమ్.
ఉమ్, సరే ఏదో చెప్తారులే ఇరవై నాలుగు గంటలు.
సరే సరే స- ఇప్పుడు ఆయన గురించి పోవడం అంటే ఓకే, కానీ అవతలలో కూడా పిచ్చోళ్ళని చేయడం, అవతల కంట్రిబ్యూషన్ జీరో చేయడం అది ఎంతవరకు న్యాయం అన్న?
మరి అదే పోనీ రోజుకి ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు కష్టపడి పనిచేశాడని చెప్తే ఒక అర్థం ఉంటది. కానీ ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేశాడట.
ఉమ్.
ఈ మాటలు వింటే పాపం ఈ యువత ఏమనుకుంటారు?
అది నిజమే అనుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ నిజమే అనుకుంటారు.
అదే ఉన్మాదుల్లో మారు మారిపోరా?
ఖచ్చితంగా మారిపోతారు. అంటే ఇప్పుడు ఈ ఇప్పటివరకు జరిగిన ఇంటర్వ్యూలో ఆయనకి ఏంటంటే అంబేద్కర్ రాజ్యాంగం తీసుకురావడానికి ఒక యుద్ధం చేసేసిండు, అంటే స్వతంత్ర యుద్ధం ఆ కంటే కూడా గొప్ప ఉద్యమం చేసిండు, అంటే అంత విపరీతమైన పరిస్థితులు క్రియేట్ చేసిరు అనే ఫీలింగ్ క్రియేట్ చేస్తుండే ఈయన మధ్యలో.
క్రియేట్ చే అదే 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 కదా వీళ్ళ జీవనోపాధి, జీవనోపాధి అదే కదా వీళ్ళకి.
దే- ఇప్పుడు దీని వల్ల ఏమైతుందన్నా సమాజానికి మొత్తం ఓకే, ఈ దేశం పట్లనే వాళ్ళకి భక్తి అనేది, ఈ దేశ స్వాతంత్ర సమరయోధుల పట్ల ఆ భక్తి భావం అనేది ఉండకుండా అయిపోతది.
అంతేకాదు ఇప్పుడు ఎస్సీ ఏతరులు ఎవరైతే ఇప్పుడు బి ఓసీ సంబంధించిన బీసీ సంబంధించిన యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అంబేద్కర్ అంటే ద్వేషం కలగడానికి కారణం ఇలాంటి వ్యాఖ్యలే.
అవును.
ఇదిగో చూడండి, ఇంకా చూద్దాం.
ఓటు హక్కు కూడా అంత తేలిక రాలే.
ఆ.
ఓటు హక్కు వద్దని మనం చదువుకున్న ఈ నాయకులే అడ్డుపడ్డారు.
ఆ.
ఓటు
చూడండి ఎంత అబద్ధమో. స్వాతంత్ర సమర యోధుడు వల్లభాయ్ పటేల్ గారు వీళ్ళందరూ కూడా అడ్డుకున్నారట, ఓటు హక్కు అడ్డుకున్నారట.
ఉమ్, ఉమ్,
ఇంకా నెక్స్ట్ ఏం మాట్లాడతారో చూద్దాం.
జేబులో పెట్టుకునే అర్హత లేదు అకార్డింగ్ టు మనులా. మరి రూపాయి
చూసారా, మనువు ప్రకారం అట రూపాయి జేబులో పెట్టుకోవడే అవకాశమే లేదంట ఎవరికి, దళితులకి.
ఉమ్, ఉమ్,
మనువు కాలంలో రూపాయి నోట్లు ఎక్కడున్నాయి?
ఉమ్,
ఏ మను ధర్మశాస్త్రంలో రూపాయి నోటు పెట్టుకోవద్దని చెప్పి మనువు చెప్పాడు?
ఉమ్,
వీళ్ళ వీళ్ళ వక్రీకరణలు ఇంత ఘోరంగా ఉంటాయి.
అవును.
పాఠ్య పుస్తకాలు,
సీరియస్ గా మీరు చెప్పారు.
ఈవెన్ ఇండియన్ ఎలక్షన్ కమిషన్, భారత ఎన్నికల సంఘం, దాని కంట్రోల్లో ఉండే ఎలక్షన్ సిస్టమ్ లో కలెక్టర్ నుంచి చీఫ్ సెక్రటరీ ఎంఆర్ఓ వరకు మనకు ఓటు హక్కు ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అయింది అనేది ఇంతవరకు చెప్పట్లే.
ఉమ్, ఉమ్,
ఎంత బాధాకరం ఇది. ఒక అమెరికాలో ఓటు ఎట్లా వచ్చిందో ఆ స్ట్రగుల్ అంతా చెప్తారు.
అబ్బో
అమెరికాలో ఉమెన్ కి అక్కడ ఉన్న బ్లాక్స్ కి ఓటు ఎట్లా వచ్చిందో అది చాప్టర్స్ చెప్తారు అక్కడ.
అబ్బో
మన ఇండియాలో మనకు ఓటు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్తారా?
ఉమ్,
దానికోసం జరిగిన స్ట్రగుల్ చెప్తారా? చెప్పరు.
నువ్వు చెప్పు నాయన.
ఆ స్ట్రగుల్ అంతా మన పీపుల్ తెలిస్తే ఎప్పుడు వీళ్ళు లిబరేట్ అయ్యేటోళ్ళు.
అవును, చెప్పేవాళ్ళు కూడా లేరు.
లేరు కదా. అందుకనే ఈ ట్రూత్లన్నీ బయటికి తీయాల్సిందే. సత్యమే దేవుడు, దేవుడు ఎక్కడో లేడు.
ఓకే,
ఓ సత్యం గురించి మాట్లాడుతున్నాడు తమ్ముడు.
ట్రూత్లోనే దేవుడు ఉంటాడు. సత్యాన్ని ఎంత మనం విస్తృతం చేస్తే పీపుల్ ఉనికిలోకి వచ్చి బతుకుతుంటారు.
Right right right. దళితులు హిందువులేనా?
ఆ హిందూ
అసలు ఓటు హక్కు గురించి మాట్లాడుతున్నాడు తమ్ముడు.
హ్మ్.
ఓటు హక్కు ఆ రోజు ఈ స్వాతంత్ర నాయకులందరూ కూడా, ఇప్పుడున్న సామాజిక పరిస్థితులు అప్పుడున్న సామాజిక పరిస్థితులు వేరు కదా తమ్ముడు.
అవును. అవును.
ఇప్పుడున్న సామాజిక పరిస్థితులతో అప్పటి సామాజిక పరిస్థితుల్ని బేరీజ్ చేసుకుంటే చాలా వ్యత్యాసం ఉంటది. సో ఆ కాలంలో లిటరసీ రేట్ ఎంత ఇండియాలో?
హ్మ్. అవును.
చాలా తక్కువ కదా.
అవును.
సో ఇది గ్లోబలైజేషన్ లేదు, ఈ డెవలప్మెంట్ లేదు, ఇప్పుడున్నటువంటి వ్యవస్థలు ఏమీ లేవు అప్పట్లో.
అవును. హ్మ్.
మరి ఇప్పటికి ఇప్పటికి కూడా చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ ఓటు హక్కు ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు.
హ్మ్.
సో అప్పుడు ఆ కోణంలో ఆలోచన చేసి కొంతమంది ఏం చేశారంటే, విద్య లేనటువంటి వాళ్ళకి ఓటు హక్కు ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకుంటారు, దాని యొక్క విలువ పోతుందనే ఉద్దేశంతో for the first time elections జరుగుతున్నాయి స్వాతంత్ర భారతదేశానికి ఆ కాలంలో. అప్పుడు వాళ్ళు అలా నిర్ణయించారు, కేవలం విద్యావంతులకి ఇస్తే ఓటు ఇస్తే బాగుంటుంది, ఓటు యొక్క విలువ పెరుగుతుంది అని చెప్పి వాళ్ళు ఒక ఒక వ్యక్తి తన అభిప్రాయాన్ని చెప్పాడు
హ్మ్. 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 Just like M L C elections.
అంతే.
హ్మ్.
సో అలాగా దాన్ని వీళ్ళు ఎలా స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు చూడు ఆ వ్యాఖ్యని. అలాగే ఇంకా ట్యాక్స్లు కట్టే వాళ్ళు వీళ్ళకి మాత్రమే ఓట్లు కావాలని చెప్పి అప్పుడు అన్నారట స్వాతంత్ర ఉద్యమకారులు అందరూ కూడా.
హ్మ్. హ్మ్.
దాన్ని అంబేద్కర్ వ్యతిరేకించాడట.
హ్మ్.
ట్యాక్సులు కట్టే వాళ్ళు అంటే ఎవరు?
హ్మ్.
చదువుకున్న వాళ్ళు, బిజినెస్ పీపుల్, వీళ్ళందరికీ కాస్త అవగాహన ఉంటుంది ఈ రాజకీయ వ్యవస్థ మీద, ఈ పరిపాలన మీద, వాటి మీద, వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందు అందుచేత వాళ్ళు కరెక్ట్ పర్సన్ ఎంచు ఎన్నుకుంటారు అనే ఉద్దేశంతో ఆ విధంగా చెప్పి ఉండొచ్చు. దాని తర్వాత చర్చలు కూడా జరిగినాయి కదా, దాని మీద రకరకాల చర్చలు జరిగినాయి.
ఇప్పుడు ఒక ఆ! ఇప్పుడు బ్రెయిన్ స్టార్మింగ్ అనే సిట్యుయేషన్‌లో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం జెప్తారు.
అవును,
కానీ ఏం ఎవరేం కన్సిడర్ చేయలేదు గదా!
అదే కదా.
ఏదైతే, ఏదైతే రైటో అదే ప్రాక్టీస్ చేస్తారు లాస్ట్‌కి.
ఓడగొట్టారు, ఆయన ఓడిపోయిండు. రాజా
అవును. ఇక నెక్స్ట్ ఏం చెప్తున్నాడు విందాం.
హ్మ్.
జోగేంద్రనాథ్ మండల్ అని మరొక నేషనల్ లీడర్ అంబేద్కర్ బెంగాల్ తీసుకుపోయి.
సో ఇది అయిపోయినట్లుంది. సరే, అది అలా అంటే ఇంకొకటి, ఈ మనకి ఓటు హక్కు గురించి ఈయన మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
ఓటు హక్కు ఆ అంబేద్కర్ వల్లనే వచ్చిందని చెప్పి చెప్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంబేద్కర్ వల్లనే ఓటు హక్కు వస్తే మరి ఈ రాజ్యాంగ రచన, రాజ్యాంగం రాయటానికి ముందు బ్రిటిష్ గవర్నమెంట్లో కూడా చాలా మంది, బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో కూడా చాలా మంది ఓటు హక్కును వినియోగించుకున్నారే.
అవును.
మరి అక్కడ ఆ గవర్నమెంట్లో కూడా చాలా మంది ఎస్సీ ఎస్టీ ఎస్సీలు కూడా చట్టసభల్లో ప్రవేశించారు, ప్రతినిధులుగా ఉన్నారే.
అవును.
రాజ్యాంగ రచనా కమిటీలో కూడా చాలా మంది ఎస్సీలు ఉన్నారు.
అవును.
జగ్జీవన్ రామ్ దగ్గర నుంచి, ఖండేకర్ దగ్గర నుంచి, దాక్షాయిని వేలాయుధన్ అనే ఒక మహిళా ఎస్సీ కూడా, ఎస్సీ మహిళ కూడా విద్యావంతురాలు రాజ్యాంగ రచనా కమిటీలో ఉన్నారే.
అవును.
మరి వీళ్ళంతా శ్రీనివాసన్, ఎంసి రాజా వీళ్ళందరూ కూడా విద్యావంతులే, ఎస్సీలే. మరి వీళ్ళందరూ చదువుకోలేదా? వీళ్ళందరికీ ఓటు హక్కు లేదా? వీళ్ళందరూ రాజ్యాంగ రచనా కమిటీలోకి వెళ్ళలేదా? లేకపోతే ఆ చట్టసభల్లోకి వెళ్ళలేదా?
అవును.
మరి అంబేద్కర్కి పూర్వమే వీళ్ళందరూ ఉన్నారు కదా. మరి విఆర్ షిండే అనే మహానుభావుడు చాలా గొప్ప ఉద్యమం చేశాడే. ఆయన అణగారిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తే. మొట్టమొదటిగా దళితులకి రాజకీయ ప్రాతినిధ్యం కావాలని చెప్పి ఆయన ఉద్యమించాడు.
ఈయన ఆహ్, in nineteen thirty five ఆహ్, and was elected to Bihar Legislative Assembly in nineteen thirty seven. ఎవరు? జగ్జీవన్ రామ్ గారు.
అవును,
సో, <chuckles> అంటే ఓటు లేకుండానే డైరెక్ట్ ఎలక్ట్ అయిపోయిండా ఆయన?
అదే మరి వీళ్ళేమో వీళ్ళు దయాదాక్షిణ్యంతో గెలిచారేమో వాళ్ళు.
ఆ! ఈ ఈ ఈయననేమో ఈయననేమో ఇక్కడ మహారాష్ట్ర ఇటు సైడు. ఈయన వారు జగ్జీవన్ రామ్ గారేమో బీహార్ సైడు.
అవును అవును.
సో, ఆహ్, ఈయన అక్కడికెళ్ళి ఓటు చెప్తే వాళ్ళు బీహారోళ్ళు అసెంబ్లీలో చేసిర్రా? ఏం మాట్లాడతాడన్న ఆయన?
మరి వాళ్ళందరూ ఎన్నుకుంటేనే కదా ఆయన జగ్జీవన్ రామ్ గారు గెలిచారు.
ఆ! మరి
మరి ఓటు హక్కు లేదని చెప్తాడేంటి ఈయన?
అదే గదన్న.
ఆ?
ఆ!
మెడకాయల మీద తలకాయలు ఉన్న ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళందరికీ ఓటు హక్కు ఇచ్చేయమన్నాడట అంబేద్కర్.
హ్మ్.
ఇది ఎంత అబ అబద్ధం అసలు.
హ్మ్.
ఎస్టీలకి ఓటు హక్కు నిరాకరించాడు అంబేద్కర్.
అవును.
దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా ఉంది, పెడతాను, నీకు పంపిస్తాను.
అవును. హ్మ్.
ఓటు హక్కు ఎస్టీలకు అవసరం లేదని చెప్పి నిరాకరించాడు ఆయన.
హ్మ్.
దాని గురించి మాట్లాడరే.
<chuckles> అదే వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళని క్వెషన్
ఆ? అసలు ఎస్సీ ఎస్టీలకి అందరికీ కూడా మనిషి అన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అంబేద్కర్ ఇచ్చాడని చెప్తారు. ఇది ఎంత అబద్ధం.
హ్మ్.
ఇలా చెప్పుకుంటూ పోతే ఇక చాలా ఉంటాయి తమ్ముడు వీళ్ళ గురించి.
దా వీళ్ళ ఎజెండా ఏమై ఉంటదన్న? అంటే ఇప్పుడు ఊరికే ఆ!
ఏం లేదు తమ్ముడు, బహుజన రాజ్యం బహుజన రాజ్యం వీళ్ళకి బహుజన రాజ్యం కాదు, బొంగు కాదు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆ, హిందూ వ్యతిరేకత కావాలి, తర్వాత యాంటీ బీజేపీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తారు ఇక్కడ, అంతే.
హ్మ్.
ఆ, దానికోసం అంతే తప్ప వీళ్ళేదో బహుజన రాజ్యాధికారము ఏమి అవేమీ అవసరం లేదు తమ్ముడు.
హ్మ్. హ్మ్.
ఆ ఎస్సీ వర్గీకరణ అనేది జరిగితే యాభై ఎనిమిది కులాలు తెలుగు రాష్ట్రాల్లో బాగుపడతాయి తమ్ముడు, చాలు.
అవును. అవును. అవును.
ఆ బీసీలకి రిజర్వేషన్లలో బీసీ రిజర్వేషన్లో ఏబిసిడి వర్గీకరణ ఉన్నప్పుడు ఎస్సీలకు కూడా అదే విధంగా ఏబిసిడి ఇస్తే ఎవడు వాటా వాడికి వెళ్తుంది, యాభై తొమ్మిది కులాలకి కూడా న్యాయం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి పోరాటం చేసి రిజర్వేషన్ల యొక్క వర్గీకరణ చేసి ఎవడి వాటా వాడికి పంపించేస్తే ఒక ఇరవై సంవత్సరాల్లో ప్రతి ఒక్కడు పైకి వెళ్తా పైకి వస్తారు, ఆర్థికంగా చైతన్యం అవుతారు, అందరికీ విద్యా ఉపాధి అవకాశాలు దొరుకుతాయి.
హ్మ్.
సో that అభివృద్ధి సరిపో జరిగిపోతుంది. తర్వాత ఆటోమేటిక్గా రాజకీయ ప్రాతినిధ్యం కూడా అందుకుంటారు.
అవును.
ఇది చేయకుండా వీళ్ళకి అప్పుడే బహుజన రాజ్యం కావాలట.
ఏం చేసుకుంటారు బహుజన రాజ్యం? సరే, ఇప్పుడు ఇన్ని ఆర్థిక అసమానతలు ఉన్నాయి, ఈ యాభై ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో ఇంత భయంకరమైనటువంటి ఆర్థిక అసమానతలు ఉన్నాయి, సామాజిక అసమానతలు ఉన్నాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో బహుజన రాజ్యాధికారం తెచ్చేసుకుంటే ఆ రాజ్యాధికారం మళ్ళీ ఎవరి చేతులకి వెళ్తుంది?
అవును.
ఎవడైతే డబ్బున్నాడో, ఎవడైతే ధనికుడు ఉన్నాడో, ఎవడైతే ఆధిపత్య వర్గం ఉన్నాడో వాడి చేతుల్లోకే కదా వెళ్తుంది.
అవును.
మరి ఈ ఈ సింపుల్ లాజిక్ ఎందుకు వీళ్ళు ఆలోచన చేయరు?
అంతే అన్న. ఇప్పుడు
వీళ్ళు చదువుకున్నారు అసలు మూర్ఖ చదువుకున్న చదువుకున్న మూర్ఖులా వీళ్ళు ఏంటి?
వీళ్ళు సింపుల్ గా మనల్ని అంటే మన ఇష్యూస్ ని దాన్ని ఇది చేసుకొని ఎమోషన్స్ ని క్యాప్చర్ చేసి వాళ్ళ మనుగడ సాగించడానికి కోసం మాత్రమే వీళ్ళు వెళ్తున్నట్టు అనిపిస్తుంది అన్న నాకైతే.
అంతే, వ్యక్తి స్వార్థం, వ్యక్తి స్వార్థము, ఆ వ్యక్తులు వ్యక్తులుగా ఎదగడం కోసం అంతే.
ఉమ్. ఇది ఇప్పుడు సింపుల్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చూడరాదన్న, మొన్నటి వరకు బహుజన్ రాజ్యం బహుజన్ రాజ్యం అన్నాడు, ఇప్పుడు పోయి బీఆర్ఎస్ లో జాయిన్ అయిపోయిండు. అంతకుముందు అదే బీఆర్ఎస్ ని తిట్టిండు. అంటే ఒక కమిట్మెంట్ తోని, ఒక అండర్స్టాండింగ్ తోని ఓట్లు స్ప్లిట్ చేయాలి. You know, వీళ్ళు వీళ్ళ లాజ్ వీళ్ళు మాట్లాడడం ముందుకు ఒకటి ఉంటది కానీ వెనకాల ఇంకోలాగా ఉంటది వీళ్ళది.
అదే ఇప్పుడు చూసావు కదా,
ఆ తీన్మార్ మల్లన్న అన్నట్టు కూడా బహుజన రాజ్యం అది రాజ్యం ఇది రాజ్యం అన్నాడు, చక్కగా పోయిండు మళ్ళా.
ఏముంది తమ్ముడు, అంతా యాంటీ బీజేపీ, యాంటీ హిందుత్వ భావజాలం అంతే.
ఆ అక్కడనే వెళ్ళిపోయిండు
వాళ్ళకి కావాల్సింది బహుజన రాజ్యం కాదు, బీజేపీ లేదంటే హిందుత్వ భావజాలం అనేది ఉండకూడదు అంతే.
అంతే. ఉండొద్దు, వీళ్ళ వీళ్ళ టార్గెట్ అదే అంతే.
అంతే అంతే అంతే. ఈ ఎస్సీలందరినీ కూడా హిందుత్వానికి దూరం చేయాలి, తద్వారా వీళ్ళకు అనుకున్నటువంటి ప్రయోజనాలు వీళ్ళు పొందాలి.
ఉమ్,
అవసరమైతే చైనా వాడికైనా దేశాన్ని అప్పచెప్పడానికి వీళ్ళు సిద్ధం, లేదంటే మళ్ళా బ్రిటిష్ వాళ్ళకి కూడా దేశాన్ని అప్పచెప్పడానికి సిద్ధం. కానీ మన దేశంలో మన వాళ్ళు మన హిందుత్వ భావజాలంతో ధర్మానికి సంబంధించినటువంటి ఇక్కడ సామాజిక పరిస్థితులు అవి ఏమీ ఉండకూడదు ఇక్కడ వీళ్ళకి.
ఉమ్.
వీళ్ళ అజెండా అదే.
అవును.
అది ఓకే తమ్ముడు, సరే మళ్ళా okay okay you welcome.
సరే అన్న. సరే అన్న, thanks for your time.
So మనం మాట్లాడదాం మళ్ళా.
Okay అన్న, keep bringing the awareness among society. <chuckles>
Definitely definitely we should both.
Yeah yeah sure అన్న.
Bye bye, take take care, thank you, bye.
yeah, keep inspiring అన్న. జై జీవన్, జై జాంబో.
జై జీవన్, జై జంబూభూత.